చూడండి విఘ్నులైన వర్లారా ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో దీనిని ఒక సహోదరులు త్వరలోనే వాటి వీడియోలు ఒరిజినల్ వీడియోలు చేస్తామన్నారు ఎందుకని ఈ మతోన్మాదులను కాపాడుతున్నారు పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారిని ఒక తాగుబోతుగా చిత్రీకరించారు ఏమండి గౌరవ పోలీసు వారు ప్రాథమిక విచారణ అంతటినీ బ్లాస్ట్ చేసేశారు అతని మీద నెట్టేయచ్చు ఒక దెబ్బకు రెండు పెట్టలు పడతాయనే కోణంలో ఇది చేశారు సో ఇప్పుడు ఏదైతే ఇప్పుడు దాకా చూడండి ఆయనకి మాస్క్ పెడితే అలాగే రెండు వేల పదహారు నుంచి నాకు తెలుసు ఆయన అలాంటి వ్యక్తిని తాగుబోతుగా చిత్రీకరిస్తారు అంటే చంపటం యాక్సిడెంట్గా క్రియేట్ చేయటం పోలీసులకు లంచాలు ఇవ్వటమో లేదా రాజకీయ నాయకులను అడ్డం పెట్టుకోవడం తర్వాత తాగుబోతుగా చిత్రీకరించి క్రైస్తవం మీద పాస్టర్ల మీద ఇలాంటి బ్లేమ్ చేస్తారా ఖచ్చితంగా <Kacchua> ఇప్పుడు